Dr.Kalavathi అండి. నేను civil surgeon, eye specialist. Telangana స్టేట్కి నేను స్టేట్ ఇన్ఛార్జ్ కంటి వెలుగు ప్రోగ్రాంలో కూడా ఒక టూ ఇయర్స్ వర్క్ చేశాను. మెయిన్ మనకు కంటి ప్రాధాన్యత అంటే సర్వేంద్రియానం ప్రధానం నయనం అంటారు. అన్ని అవయాల్లో కంట అన్ని కంటే మనకు కళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఐ కన్ను లేకపోతే, కళ్ళు చూపు లేకపోతే మనం ఏం చేయలేమండి, బ్లైండ్. ఇంకా అన్నిటికీ మెయిన్ మెయిన్ ఇంపార్టెన్స్ బాడీలో టోటల్గా ఐస్ అన్నమాట. అందుకే కంటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఏ ప్రాబ్లమ్స్ రాకుండా. ఏజ్ వైజ్ వస్తాయి స్పెక్టికల్స్. ఇప్పుడున్న ఫాస్ట్ జనరేషన్లో పిల్లలకి ఎక్కువగా స్పెక్టికల్స్ యూజ్ చేయడం, సైట్ రావడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఈ డిస్టెన్స్ పవర్ అనేది తగ్గింది. తర్వాత సెల్స్ వాడడము, ల్యాప్టాప్స్ వాడడము, ఎక్కువ స్క్రీన్ యాక్టివిటీస్ ఎక్కువగా జరుగుతున్నాయి. వాటిని ఏం చేయాలంటే మనము తగ్గించాలి. ఎంత వినియోగంలో ఉండాలి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ, వాళ్ళని తగ్గించాలి. తర్వాత మనకేంటంటే ఫ్యూచర్లో డైట్ హ్యాబిట్స్ ఏమున్నాయి, పాత వాళ్ళు మన వాళ్ళు ఏం తీసుకున్నారు, ఆ డైట్స్, ఆ డైట్స్ని ఫాలో అవ్వాలి. ఇప్పుడు డైట్ సిస్టమ్ అంతా చేంజ్ అయిపోయింది. ఇంతకుముందు న్యాచురల్ ఫుడ్ తినేవాళ్ళు. ఆ కాలంలో మన తాత వాళ్ళు ఇక్కడ ఏం పండే పండించేటివి అవి వాళ్ళు తెచ్చుకొని తినేవాళ్ళు, అవే వండి తినేవాళ్ళు. మనం ఇప్పుడు ఆ సిస్టమ్ అట్లా లేదు, అంతా స్టోర్డ్ ఫుడ్ తింటున్నాము. మెయిన్ ఏంటంటే ఈ మీడియా, తర్వాత డైట్ ఫ్యాక్టర్స్, తర్వాత ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్, ఇవన్నీ వస్తాయి ఐసైట్. అందరికీ కళ్ళు కాపాడుకోవాలంటే ఇదో ఈ సిస్టమ్ మనకు డైట్ ఒకటి, హెల్త్ ఫ్యాక్టర్స్, తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన చిట్కాలు పాటించాలి. ఏదైనా సీరియస్ ప్రాబ్లమ్స్ అయితే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. స్క్రీనింగ్ తగ్గియాలి. పిల్లలు, ముఖ్యంగా చిన్నపిల్లలు ఎంత వాడుకలో ఏజ్ వైజ్ వాళ్ళకి ఎంత అవసరమో అది వాడాలి.